మీనాకి అన్ని నిజాలు తెలిసిపోవటంతో ఇక మీనా అసలు చ అక్కడ మౌనిక ఉండటానికి వీల్లేదు అన్నట్టుగా అయితే ఆలోచిస్తూ ఉంటుంది. నిజానికి నాకు అన్ని నిజాలు తెలిసిపోయాయి, మరి ఇప్పుడు ఇంట్లో చెప్పటం కరెక్టా తప్ప అని ఆలోచించి ఒక్క క్షణం ఆలోచించి, లేదు ఒక అమ్మాయి జీవితం ఇలా అల్లకల్లోలం అవుతూ ఉంటే నేను ఒక తోటి అమ్మాయిలా చూస్తూ అలా ఇలా ఊరుకోగలను, తనకి ఇలానే మౌనంగా ఉంటే ఇంకా ఎవరు బుద్ధి చెప్తారు, నేను అసలు విషయాన్ని ఇంట్లో చెప్పాల్సిందే, మామయ్యతో చెప్పాల్సిందే అని చెప్పేసి ఇక మీనా సంజయ్ గురించి అన్ని విషయాల్ని బయట పెట్టేస్తుంది. అసలు కథ ఇప్పుడు మొదలవబోతుంది, ఏం జరిగింది అనేది కంప్లీట్ వీడియో అయితే మనం ఇక్కడ తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా లేటెస్ట్ అప్డేట్స్, అప్కమింగ్ ట్విస్ట్ ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే కేవలం ఈ ఛానల్లో సాధ్యమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇంకా మీనా అదేంటి ఆ రోజు మౌనిక ఇక నుండి అంటే గుడి దగ్గర నుండి వెళ్ళిన తర్వాత అసలు తిరిగి ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు, ఫోన్ మాట్లాడలేదు. నిజానికి అక్కడ అసలు ఆ సంజయ్ అసలే రాక్షసుడు. మరి ఇంటికి వెళ్ళిన తర్వాత మౌనికని ఏమనకుండా ఉన్నాడా? అసలు మౌనిక ఎందుకు ఫోన్ చేయట్లేదు? ఒకసారి కల్ ఒకసారి ఫోన్ చేద్దామని చెప్పి మీనా మౌనికకి ఫోన్ చేస్తుంది. అయితే ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరే మౌనిక చూసి కూడా మౌనంగా ఉండిపోతుంది. సారీ సారీ వదిన, అయినా నేను ఇప్పుడు మీతో ఫోన్ మాట్లాడానని తెలిస్తే మళ్ళీ ఆయన నన్ను చంపినా చంపేస్తాడు, ఆయన మళ్ళీ ఎంత పెద్ద గొడవ చేస్తాడో ఏంటో, ఒకవేళ నన్ను పుట్టింటికి వెళ్ళిపో అంటూ ఇక తరిమేస్తే అప్పుడు అందరూ బాధపడతారు, అలాంటి పరిస్థితి రాకూడదు అని చెప్పేసి ఇక మౌనిక ఆలోచిస్తూ ఇక ఫోన్ని చూస్తూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అయితే తర్వాత తను అక్కడి నుండి లేచి బయటికి వెళ్ళిపోయిన కాసేపటికి మళ్ళీ మీనా అదేంటి నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరే ఇలా తను ఫోన్ లిఫ్ట్ చేయట్లేదేంటి అని చెప్పేసి సరే చివరిగా మళ్ళీ ఒకసారి ప్రయత్నిద్దామని చెప్పి మీనా మన మళ్ళీ ఒకసారి ఫోన్ చే చేయగానే ఇక అదే సమయానికి అక్కడికి మీనా వాళ్ళ అత్తయ్య గారు అయితే రావటం జరుగుతుంది. అదేంటి మౌనిక గదిలో లేనట్టుగా ఉంది, అయినా ఎవరో ఫోన్ చేస్తున్నారని చెప్పేసి ఇక ఫోన్ దగ్గరికి వచ్చి చూస్తే ఇక దాంట్లో మీనా ఉండటంతో అవునా అని చెప్పేసి ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది ఆవిడ. అయితే ఇక ఆ మౌనిక అని అనగానే అమ్మా నేను మౌనికని కాదు వాళ్ళ అత్తయ్యని మాట్లాడుతున్నానంటే, అయ్యో అవునా అండి, అవును మౌనిక ఏది అంటే తను లేదమ్మా అని చెప్పేసి కాస్త భయం అయితే తనలో ఏర్పడుతుంది. అయితే అసలు ఏంటి మౌనిక మాకు ఫోన్ చేయట్లేదు, నిజానికి ఆ రోజు గుడి దగ్గర నుండి వెళ్ళిన తర్వాత తను అసలు ఫోన్ మాట్లాడటం లేదు, అక్కడ ఏం జరిగిందండి ప్లీజ్ నాకు నిజం కావాలి అంటే ఇక ఆ రోజు నీలకంఠం వచ్చి తనని ఎగేసి అవి ఇవి చెప్పటం, ఇక తను ఆ నీలకంఠం మాటలకి సంజయ్ ఇక చాలా రెచ్చిపోవటం, అదంతా ఆ రోజు జరిగిందంతా చెప్పటం జరుగుతుంది. ఆవిడ ఒకవేళ పుట్టింటి నుండి నీకు సంబంధం కావాలి అని అనుకుంటే నువ్వు పుట్టింటికి వెళ్ళిపోవచ్చు అంటూ ఇక పుట్టింటికి తరిమే ప్రయత్నం చేశాడు వాడు. అందుకే తను ఇక మీతో ఫోన్ మాట్లాడటం లేదమ్మా, అయినా వాడు వస్తున్నాడు, నేను ఫోన్ పెట్టేస్తున్నానంటూ ఇక ఆవిడ భయం భయంతో ఫోన్ కట్ చేసి అక్కడ పెట్టేసి వెంటనే మీనా నెంబర్ని డిలీట్ చేసి ఇక అక్కడ నుండి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే సంజయ్ వచ్చి ఏంటమ్మా ఇక్కడేం చేస్తున్నావు, ఏంటి నీలో ఏదో కంగారు మొదలైంది అంటే మళ్ళీ నువ్వు ఏదో చేశావు అంటే ఏ ఊరుకోరా, ఎప్పుడు నేను ఏదో చేశాను ఏదో చేశాను అనేసి అంటూ ఉంటావు, నిన్ను చూస్తేనే కంగారేస్తుంది, అయినా నువ్వు కొడుకుగా ప్రేమని పంచాలే కానీ భయం పెడుతున్నావేంటి అని చెప్పేసి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది ఆవిడ. అమ్మయ్య నయ్యం, కొద్దిసేపు కొద్ది కొద్ది క్షణాల్లో నేను తప్పించుకున్నాను, కానీ పాపం మౌనిక పరిస్థితి అని చెప్పేసి ఇక తను అనుకుంటూ ఉంటుంది. అయితే అన్ని విషయాలు తెలుసుకున్న మీనా నేను ఇంకా ఇలానే చూస్తూ ఉంటే ఖచ్చితంగా అక్కడ పాపం మౌనిక చాలా బాధపడుతుంది, అయినా వాడు రాక్షసుల్లా ప్రవర్తిస్తున్నాడు. అయితే ఈ విషయం ఎలాగైనా సరే బాలుతో మామయ్య గారితో చెప్పాలి అని చెప్పేసి ఆలోచించి, మామయ్య మీతో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను అంటే ఏంటమ్మా మీనా అంటే, నిజానికి అసలు మౌనిక అక్కడ సంతోషంగా లేదు అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఏంటే ఏంటి అయినా నీకు ఏం తెలుసని అంటున్నావు, అంత పెద్ద ఇంట్లో కోట్ల ఆస్తిలో తను సంతోషంగా లేకపోవటం ఏంటి అని చెప్పేసి ప్రభావతి అంటూ ఉంటే, మీకు ఆస్తి మాత్రమే కనిపిస్తుంది కానీ అక్కడ వాళ్ళ జీవితాలు వాళ్ళు సంతోషంగా ఉన్నారో లేరో మాత్రం కనిపించదు అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన బాలు, కరెక్ట్గా చెప్పావు మీనా, ఈ ఈ డబ్బు తల్లికి అంత డబ్బే మహిమ, డబ్బు మాత్రమే కనిపిస్తుంది అంటూ బాలు అంటూ ఉంటాడు. ఇక కుటుంబం అందరూ కలిసి మౌనిక వాళ్ళ ఇంటికి బయలుదేరటం జరుగుతుంది. ఇక అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది కూడా ఫుల్ వీడియో మరి కాసేపట్లో నేను మీతో షేర్ చేస్తాను. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే నేను అదర్ లాంగ్వేజ్లో తెలుసుకొని మీతో ఎప్పటికప్పుడు ప్రతి అప్డేట్ని తెలుస్తూ షేర్ చేస్తూనే ఉంటాను. వన్ వీక్ ముందు రాబోతున్న ప్రతి ఎపిసోడ్ కూడా ముందుగానే మీతో షేర్ చేస్తూ ఉంటాను. So please subscribe. Thanks for watching. Bye.